శనగపప్పు కొబ్బరి ముక్కల కూర మన ఓల్డ్ డిష్ కదండి, చాలా జ్ఞాపకాలతో కూడిన కర్రీ. ఇంకెందుకు లేటు, పదండి ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా ఒక గ్లాసుకి శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ కానీ రెండు గంటల ముందుగా నానబెట్టుకుందాం. కొబ్బరి ముక్కని, పచ్చి కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందాం. ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసి సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా చిట్పటమన్న తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి దోరగా వేగనిద్దామండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి టమాటాలను కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇవి వేగంగా మగ్గడానికి ముందుగానే మనం దీంట్లో ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఈలోగా మనం నానబెట్టిన శనగపప్పు కడిగి రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, ఈలోగా టమాటీ మగ్గిపోయింది కదా. ఇలా టమాటీ మెత్తగా మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న శనగపప్పు వేసి మరొకసారి కలిపి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి ముక్కలు, అవి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దామండి. ఇలా బాగా వేగిన తర్వాత కారం వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలిపి ఒక రెండు నిమిషాలు కారం మాడిపోకుండా కూరని కలబెట్టుకొని మనం తీసుకున్నాం కదండి శనగపప్పు కొలతకి ఆ గ్లాస్తో వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మనం కుక్ చేసుకున్నట్టయితే కూర రెడీ అయిపోతుందండి. ఈ కూర మరీ పల్చగా కాకుండా ముద్దగా కాకుండా ఇక చూపించిన విధంగా దించుకుంటే సరిపోతుంది. మరీ ముద్దగా దించుకుంటే చల్లారేసరికి శనగపప్పు కదండి గట్టి పడిపోతుంది. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.